హాయ్, అందరికీ నమస్కారం. హాయ్, ఏం చేస్తున్నావు? బ్రౌన్ రైస్ లంచ్ బాక్స్లోకా? హా బర్డీ, స్కూల్ స్టార్ట్ అయింది కదా. అంతలా నవ్వొచ్చే విషయం ఏముంది బ్రౌన్ రైస్కి?
లంచ్ బాక్స్లో పెడితే ఆకలికి ఏది పెట్టినా తినొస్తారనే కదా నువ్వు ఇలా చేసావు.
బర్డీ, నేనేదో అనుకున్నాను, నీకు తెలివితేటలున్నాయి. Great discovery.
నేనంతేగా, నేనంతేగా.
ఏడ్చావు నువ్వు నీ తెలివితేటలు.
నవ్వగల, నేను నీతో మాట్లాడను, నీతో కచ్చి నేను పోతున్నా.
అరెరే ఆగు బర్డీ, అప్పడం తిని.